పిండితో మెత్తటి చెక్కలు వేస్తున్నాను ఈవినింగ్ స్నాక్ కోసం. ఇది ఒక గ్లాస్ తీసుకున్నా. దీంట్లో కొంచెం రెండు స్పూన్లు సన్ఫ్లవర్ ఆయిల్ వేసా. కాసిన నీళ్లు పోస్తున్నా. గ్లాస్కి గ్లాస్ నీళ్లు పెట్టాను. గ్లాస్ వరిపిండికిను గ్లాస్ నీళ్లు పెట్టా. కొంచెం కారం వేస్తున్నా, ఉప్పు కొంచెం. ఒకసారి కలుపుకొని దీంట్లో సన్ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, కొంచెం అల్లం తరుగు వేస్తున్నాను. ఉల్లిపాయలు కాస్త ఎక్కువే వేసుకుంటే బాగుంటాయి. ఇవన్నీ వేసేసుకుని పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని ఇలా కలిపాను. ఇలా ఉండాలి, మరీ పలసగా అయిపోకూడదు. గ్లాసు నీళ్ళకి గ్లాస్ పిండికి గ్లాస్ నీళ్ళు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు వీటిని కాస్త మందంగా నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. చేయి శుభ్రంగా కడిగేసుకుని తర్వాత చేస్తాను గారెలాగా. ఇలా చేశాను కాస్త మందంగా. ఆయిల్ కాగాక కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మరీ హై కాకుండా. రెండు పక్కల ఇలా కాలేలాగా వేయించుకోవాలి వీటిని. మళ్ళీ ఇంకొక వాయి వేసాను. ఇవి ఇవి చేసి పెట్టా. ఒక గ్లాస్కి ఇంతవరకు అయినాయి. నేను ఉల్లిపాయ ఎక్కువ వేసాను కదా, అందుకని లేకపోతే తక్కువ అవుతాయి. ఉల్లిపాయ ఎక్కువ వేస్తేనే బాగుంటాయి వీటికి. ఇవి అల్లం చట్నీతో తింటే బాగుంటాయి, ఉత్తయి అయినా తినొచ్చు.